హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నాను అనుకుంటున్నానండి. ఇప్పుడు ఈ వీడియోలో వచ్చేసి మంచి శారీ కలెక్షన్ అయితే చూపించబోతున్నాను. మన జనవరి ఫస్ట్కి కానీ, అంటే న్యూ ఇయర్ న్యూ ఇయర్కి కానీ, పొంగల్కి కానీ, భోగికి కానీ, కనుమకి కానీ, మీరు దేనికైనా బుక్ చేసేసుకోండి. ఇప్పుడు నేను మీరు బుక్ చేసుకున్న త్రీ ఫోర్ వర్కింగ్ డేస్లోనే పంపిస్తానండి. ఫ్రీ షిప్పింగ్లో పంపిస్తాను. అది కూడా ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడున్నా కానీ మీకు ఫ్రీ షిప్పింగ్లోనే పంపించేస్తాను. మంచి ఫెస్టివల్ కలెక్షన్ అయితే ఉంది, మంచి ఆఫర్లో అయితే ఉంది, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. దీంట్లో కూడా నేను ఒక లక్కీ డ్రా లాగా అయితే తీయబోతున్నానండి, ఓకేనా? ఈ వీడియో కూడా ఫిఫ్టీ లైక్స్ వస్తే ఆ ఫిఫ్టీ లైక్స్లో నుంచి ఒక విన్నర్ని అయితే తీస్తానండి. వాళ్ళకైతే నేను థర్టీ ఫస్ట్ నాడు ఒక శారీ అయితే పంపిస్తాను, ఓకేనా? వీడియోకి అయితే మన్ కామెంట్స్ ఉండాలండి. నెక్స్ట్ వచ్చేసి ఫిఫ్టీ లైక్స్ అయితే దాటాలి, ఓకేనా? అలా చేస్తే నేను ఒక విన్నర్ని అయితే తీస్తానండి. చూసిన వాళ్ళందరూ జస్ట్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? ఇప్పుడైతే కలెక్షన్లోకి వెళ్దామండి. ఇవి వచ్చేసి బెనారస్ శారీస్ అండి. సాఫ్ట్ బెనారస్, క్వాలిటీ వైజ్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో ఈ మోడల్లో వచ్చేసి మనకి కాంట్రాస్ట్ బ్లౌజులు వచ్చేసి ఓన్లీ త్రీ శారీస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. ఇవి కూడా మంచి రీజనబుల్ ప్రైజ్లో అయితే పెడుతున్నాను. Twelve eleven double nine saris వచ్చేసి థౌజండ్ డబల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో పెట్టాను. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఫినిషింగ్ వైజ్ కూడా చాలా బాగుందండి. త్రీ శారీస్ అవైలబుల్ ఉన్నాయి, ఓకేనా? Thousand ninety nine free shipping all over India. Next కలెక్షన్లోకి వెళ్దామండి. నెక్స్ట్ కలెక్షన్ చూడండి ఎంత బాగుందో. మ్యాష్ మెలో శారీస్ చాలా బాగుంది. అన్ని డార్క్ కలర్స్ అయితే వచ్చినాయండి, ఓకేనా? ఓన్లీ ఫైవ్ కలర్స్ మాత్రమే మన దగ్గర అయితే అవైలబుల్ ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు మిస్ చేసుకోవద్దు. ఒక శారీ ఇప్పుడు ఒక శారీకి వచ్చేసి నేను బ్లౌజు పళ్ళు చూపిస్తాను, ఇంకా అన్నిటికీ అలానే వస్తుంది. సో ఓకేనా? ఈ శారీ అయితే ఓపెన్ చేశాను కదా, ఇదిగోండి. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. పళ్ళు కూడా చూపిస్తాను, చాలా బాగుందండి. లైట్ వెయిట్ అండ్ చాలా ఫినిషింగ్ అయితే చాలా బాగుంది చూడండి. ఇవి బార్డ్స్ అయితే ఉన్నాయండి. బుక్ చేసుకునే వాళ్ళు ఒకసారి చూసుకొని బుక్ చేసేసుకోండి, ఓకేనా? బార్డ్స్ డిజైన్ అయితే ఉంది. Only only seven double nine free shipping all over India, ఓకేనా? Seven double nine free shipping all over India. Five colours excellent colours అండి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు, ఓకేనా? ఫైవ్ కలర్స్ అండి, చూసారు కదా, dark colours, five colours, seven double nine free shipping all over India. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. స్క్రీన్ మీద అయితే నెంబర్ ఇస్తానండి, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. అవైలబిలిటీ ఉన్న తర్వాతే మీరు అమౌంట్ అయితే పే చేయండి, ఓకేనా? నెక్స్ట్ కలెక్షన్లోకి వెళ్దామండి. థౌజండ్ డబల్ నైన్లో ఈ శారీ కూడా ఉందండి, మిస్ అయింది ఇందాక. థౌజండ్ డబల్ నైన్లో సింగిల్ శారీ మాత్రమే ఉంది, చాలా బాగుందండి, ఓకేనా? Thousand double nine free shipping all over India. ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి అయితే పంపించండి. అవైలబిలిటీ ఉన్న తర్వాత అమౌంట్ అయితే పే చేయండి. Thank you అండి. ఫ్రీ షిప్పింగ్లో పంపిస్తాను. Thousand double nine free shipping. Next sari అండి, సాఫ్ట్ బెనారస్ శారీ. ఇది కూడా చిన్న లైన్లో వివింగ్ అని, అంటే జస్ట్ థ్రెడ్ అనేది ఇలా పక్కకైతే వచ్చేసింది, అది అసలు కనిపించట్లేదు, ఓకేనా? ఈ శారీ వచ్చేసి ట్వెల్వ్ ఎయిటీ రూపీస్ శారీ అండి. మీకు ఓన్లీ నైన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాను. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. మంచి వెయిట్లెస్ శారీ, కింద బోర్డర్ ఏ కలర్ అయితే ఉందో మనకి పళ్ళు అయితే మంచి టజల్స్తో అయితే వచ్చింది.
బ్లౌజ్ కూడా సేమ్ అదే కలర్తో బుటీస్తో అయితే ఉంటుందండి. మొత్తం వివింగేనండి, మీకు ఎక్కడ ప్రింట్ కానీ ఏది ఉండదు. ఓకేనా? గ్లిట్టర్ పెయింట్ కానీ ఏది ఉండదండి, మొత్తం వివింగే. ఓకేనా? కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని అయితే పంపించండి. Only nine fifty free shipping all over India. Next collection soft Banaras. ఓకేనా? నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి soft Banaras, black, green, dark pink colours available ఉన్నాయి. త్రిబుల్ నైన్ వచ్చేసి ఫెస్టివల్ ఆఫర్ అనుకోండి. ఇంత మంచి రీజనబుల్ ప్రైస్లో కాస్ట్ టు కాస్ట్కి అయితే ఛాలెంజింగ్ ప్రైస్ అయితే పెట్టాను. ఓకే, ఇంత మంచి రీజనబుల్ ప్రైస్లో ఇంత క్వాలిటీ మీకు ఎక్కడా రాదని నేను ఛాలెంజింగ్ ప్రైస్ అయితే చెప్తున్నాను. ఓకేనా? కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని పెట్టండి. ఆపోజిట్ బ్లౌజ్ అయితే వస్తుంది. మీకు నచ్చిన కలర్ వచ్చేసి వాట్సాప్కి పెట్టేసేయండి స్క్రీన్ షాట్ తీసి. ఓకేనా? నెక్స్ట్ కలెక్షన్లోకి వెళ్దామండి. నెక్స్ట్ కలెక్షన్ అండి, చూసారు కదా, త్రీ శారీస్ అవైలబుల్ ఉన్నాయి. ఒకటి వచ్చేసి సాఫ్ట్ ఫ్యాన్సీ శారీ, రెండు వచ్చేసి టిష్యూ మిక్స్డ్ శారీస్ అండి. ఏ శారీ తీసుకున్నా కానీ five forty nine free shipping all over India. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి అయితే పంపించండి. కలెక్షన్ మాత్రం చాలా బాగుంది, ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. ఓకేనా? ఫెస్టివల్కి కావాలనుకున్న వాళ్ళు ఇప్పుడే మంచిగా ఆర్డర్ చేసేసుకోండి. మంచి ఇంత తక్కువ ప్రైస్లో మీకు ఎక్కడా రావని చెప్తున్నాను. ఓకేనా? కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ చూడండి, పట్టు శారీస్, సెమీ పట్టు శారీస్ అండి. మంచి వెయిట్లెస్లో ఉన్నాయి. త్రీ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. అసలు క్వాలిటీ వైజ్ కూడా ఎంత బాగుందో అంటే అండి, ఇదిగోండి చూడండి, మీకు దగ్గర క్యామ్ దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. దీని బ్లౌజు పళ్ళు కూడా ఫినిషింగ్ చూడండి ఎంత బాగా ఇచ్చాడో. Only six double nine free shipping all over India అండి. ఓకేనా? Only six double nine free shipping all over India. కావాల్సిన వాళ్ళు మిస్ చేసుకోవద్దండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇంత మంచి కలెక్షన్ని మిక్స్ చేసుకోవద్దు. ఓకేనా? Only three six double nine free shipping all over India. Three saris three colours అయితే అవైలబుల్ ఉన్నాయి. ఓకేనా? ఈ త్రీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేసేసుకోండి. ఓకేనా? Only six double nine free shipping all over India. Next వచ్చేసి మంచి సింగిల్ శారీ, మంచి వైన్ అండ్ స్కై బ్లూ కలర్లో అవైలబుల్ ఉంది. ఎలిఫెంట్ డిజైన్ అయితే వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి ఇలా చెక్స్ ప్యాటర్న్లో అయితే వస్తుంది. ఇక్కడ మనకి చెక్స్ ప్యాటర్న్ వస్తుంది, మళ్ళీ అదేవిధంగా ఓకేనా సెల్ఫ్ డిజైన్ కూడా వచ్చేసిందండి. Only four forty nine free shipping all over India. కావాల్సిన వాళ్ళు ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసి అయితే వాట్సాప్కి పంపించేసేయండి. సింగిల్ శారీ మాత్రమే అవైలబుల్ ఉంది. Four forty nine free shipping all over India. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి టస్సర్ సిల్క్లో అండి. ఇవి కూడా మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే పెట్టాను. Four forty nine free shipping all over India. ఓకేనా? మంచి light weight saris, only four forty nine free shipping all over India. కావాల్సిన వాళ్ళు ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. కలర్స్ అయితే చూపిస్తున్నాను, చాలా బాగున్నాయండి శారీస్ మాత్రం. ఓకేనా? Only four forty nine free shipping all over India. దీంట్లో బ్లాక్ కూడా ఉంది, చూపిస్తాను ఒకసారి వీడియోలో.
ఇదిగోండి, ఓన్లీ ఫోర్ ఫార్టీ నైన్ అండి. బ్లాక్ శారీస్ కావాలి అనుకున్న వాళ్ళ దగ్గర మన దగ్గర వచ్చేసి ఫైవ్ శారీస్ అవైలబుల్ ఉన్నాయండి బ్లాక్లో వచ్చేసి. ఓకేనా? ఎవరికైనా కావాలి అంటే మిస్ చేసుకోవద్దు, ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. Four forty nine free shipping all over India. Next కలెక్షన్లోకి అయితే వెళ్దామండి. మంచి రీజనబుల్ ప్రైజెస్. నెక్స్ట్ వచ్చేసి ఆర్గంజా శారీస్. ఇవి కూడా four forty nine free shipping అండి. వాళ్ళు చూపించిన కలెక్షన్ మొత్తం ఎక్కువ four forty nine free shipping అండి. టూ కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని పంపించేయండి. Only four forty nine free shipping all over India. Next కలెక్షన్లోకి అయితే వెళ్దామండి. మంచి సాఫ్ట్ బెనారస్ పట్టు అండి. బెనారస్ పట్టు saris seven double nine free shipping all over India. ఓకేనా? మంచి డిస్కౌంట్ అయితే పెట్టాను, కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. Only seven double nine free shipping all over India. Weightless వస్తుందండి. క్లాత్ వచ్చేసి మనకు మంచి వెయిట్లెస్లో ఉంటుంది. బెనారస్ పట్టు saris seven double nine free shipping all over India. Next వచ్చేసి ఇదిగోండి, ఒక్కటి మాత్రమే ఉందండి. మలై కాటన్లో ఒక్క పీస్ మాత్రమే ఉంది. Five double nine free shipping sari. నేను ఇంత డిస్కౌంట్ ఇస్తున్నాను అంటే నేను పెట్టే మార్జిన్ ఫిఫ్టీ కాకుండా నేను మీకు ఫిఫ్టీ రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాను. ఎందుకంటే కొంత స్టాక్ వచ్చేసి న్యూ స్టాకే ఉంది, కొంత స్టాక్ వచ్చేసి వన్ మంత్ ట్వంటీ డేస్ క్రితం వచ్చిన స్టాక్లో వన్ ఆర్ టూ పీసెస్ మిగులుతున్నాయి కాబట్టి నేనైతే హాఫ్ అమౌంట్ అయినా వస్తుందని చెప్పేసి మీకు ఇలా మంచి ఆఫర్లు అయితే పెడుతున్నాను. సో ఓకేనా, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. Four forty nine free shipping all over India. Next చూడండి, ఈ కలెక్షన్ చాలా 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 బాగుందండి. ఇవి బయట మార్కెట్ ప్రైస్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ సెవెన్ ఫిఫ్టీ అలా ఉన్నాయి, ఆ రేంజ్లో అయితే ఉన్నాయి. ఓకేనా, మన దగ్గర వచ్చేసి only four fifty free shipping అండి. ఫోర్ ఫిఫ్టీలోనే మళ్ళీ నేను ఫ్రీ షిప్పింగ్లో పంపిస్తున్నాను. కలర్ కాంబినేషన్స్ కానీ అన్నీ ఎక్సలెంట్గా ఉన్నాయండి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఓకేనా, నాకు పడిన కాస్ట్కి నేను మీకు ఇంకా ఫ్రీ మార్జిన్ వేసి పంపిస్తున్నాను. సారీ, మార్జిన్ లేకుండా ఫ్రీ డెలివరీ ఇచ్చేస్తున్నాను. ఓకేనా, ఫ్రీ షిప్పింగ్లో అయితే ఇస్తున్నాను. ఓకేనా, ఓన్లీ ఫోర్ కలర్స్ ఉన్నాయి, four forty nine free shipping అండి. ఓకేనా, కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. బోర్డర్ కలర్ ఏదైతే వస్తుందో బ్లౌజు అదే వస్తుంది మనకి. ఓకేనా, నెక్స్ట్ కలెక్షన్లోకి వెళ్దామండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మంచి జార్జెట్ శారీస్ అండి. ఓకేనా, ఇదిగోండి నెక్స్ట్ కలెక్షన్ చూడండి ఎంత బాగుందో. మనకి కింద బోర్డర్ కలరే వస్తుందండి, బ్లౌజ్ కానీ పళ్ళు కానీ. ఓకేనా, కలర్ కాంబినేషన్ చూడండి. Only three double nine free shipping all over India అండి. ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. క్లాత్ మాత్రం మనకి జారా ప్లస్ ఎలా ఉంటుందో సేమ్ అదే క్లాత్ వస్తుంది. ఓకేనా, కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసేసుకోండి.
Only only three double nine free shipping all over India. Colours అయితే ఇవి అవైలబుల్ ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఓకేనా? Thank you అండి. నెక్స్ట్ కలెక్షన్లోకి వెళ్దామండి. ఇదిగోండి నెక్స్ట్ శారీస్. ఇవి కూడా జార్జెట్ అండి. ఫోర్ డబల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో శారీస్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఆఫ్ అయితే ప్లెయిన్ వస్తుంది, ఆఫ్ డిజైన్ వస్తుందండి. మనకి కింద బోర్డర్లో ఏ కలర్ అయితే ఉందో అదే కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఓకేనా? కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఫోర్ శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఓకేనా? Four colours four saris available ఉన్నాయి. Only four forty nine free shipping all over India. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మనకి కోటా ఫ్యాబ్రిక్ అండి. Big border Kota fabric. అసలు కలర్స్ కానీ బోర్డర్స్ కానీ, బ్లౌజ్ వచ్చేసి కింద బోర్డర్ కలర్లో ఈ కలర్ ప్లెయిన్ వస్తుందండి. అసలు కలర్ కాంబినేషన్స్ చూడండి ఎంత బాగున్నాయో. Only five double nine free shipping అండి. ఇంత రీజనబుల్ ప్రైజెస్లో అయితే ఎక్కడ రావు. Five double nine free shipping, Kota fabric వస్తుంది. ఓకేనా? బిగ్ బోర్డర్ వస్తుందండి. ఫినిషింగ్ కూడా చాలా బాగుంది, కనిపిస్తుంది కదా, ఫినిషింగ్ మాత్రం చాలా బాగుంది. కావాల్సిన వాళ్ళు ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో. స్క్రీన్ షాట్ తీసి అయితే పంపించండి కావాల్సిన వాళ్ళు. ఓకేనా? ఈ సెవెన్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి కోటా ఫ్యాబ్రిక్లో. మొత్తం మనకి కలంకారీ డిజైన్, ఎలిఫెంట్ డిజైన్స్ మొత్తం అయితే వస్తుంది శారీ మీద వచ్చేసి. ఓకేనా? కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని అయితే పంపించండి. నెక్స్ట్ కలెక్షన్లోకి వెళ్దామండి. నెక్స్ట్ మంచి విస్కో జార్జెట్ శారీస్ అండి. కింద బోర్డర్ కలర్ ఏదైతే ఉంటుందో మనకి బ్లౌజ్ కూడా అదే వస్తుంది. శారీ మొత్తం చెక్స్ ప్యాటర్న్లో అయితే ఉంటుంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Only six double nine free shipping అండి విస్కో జార్జెట్ శారీస్. ఓకేనా? కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇది మొత్తం సీక్వెన్స్ వర్క్ అండి, చాలా బాగుంది. ఓకేనా? ఇది వచ్చేసి bottle green and pink colour. ఓకేనా? ఇవి వరకు అయితే విస్కో జార్జెట్లు అవైలబుల్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని పంపించండి. Six double nine free shipping all over India. Same ఇలానే వస్తుందండి శారీ మొత్తం. ఓకేనా? కావాల్సిన వాళ్ళు ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. Six double nine free shipping all over India అండి. ఇదిగో నెక్స్ట్ ఇంకా టూ శారీ టూ కలర్స్ కూడా ఉన్నాయండి. Green and purple colour, yellow and purple colour. ఓకేనా? కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. మొత్తం చెక్స్ ప్యాటర్న్, మొత్తం సెవెన్ శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. చెక్స్ ప్యాటర్న్లోనే వస్తుంది మనకి శారీ వచ్చేసి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి రెయిన్బో శారీస్. మనకి బోర్డర్ కలర్ ఏదైతే ఉందో బ్లౌజ్ కూడా అదే విధంగా వస్తుంది. ఇంకా ఓపెన్ చేసి చూపించడానికి మనకి శారీ మొత్తం ఇలానే వస్తుంది కదండి. బ్లౌజ్ వచ్చేసి బోర్డర్ కలర్లో వస్తుంది. ఓకేనా?
మీరు ఏదైనా పర్టికులర్గా ఒక శారీ పెట్టండి, నేను ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి, ఇంకా శారీ మొత్తం ఇలానే వస్తుంది, బోర్డర్ కలర్లో బ్లౌజ్ వస్తుంది. ఓకేనా? కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టండి, ఫాస్ట్గా అయితే బుక్ బుక్ చేసుకోండి. మంచి రీజనబుల్ ప్రైస్లో five double nine free shipping all over India అండి. Only five double nine free shipping all over all over India. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. రెయిన్బో శారీస్ క్వాలిటీ వైజ్ కూడా చాలా బాగుంది. Only five double nine free shipping all over India. Next కలెక్షన్లోకి వెళ్దామండి. నెక్స్ట్ వచ్చేసి టస్సర్ సిల్క్లో అండి. త్రీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. క్రీమ్ కలర్, ఇదిగోండి మనకి శారీ మొత్తం ఇదే విధంగా వస్తుంది. ఓకేనా? కింద మనకి పైన వచ్చేసి స్మాల్ బోర్డర్, కింద బిగ్ బోర్డర్. ఓకేనా? డిజైన్ సేమ్ ఇలానే వస్తుంది. మనకి బోర్డర్ కలరే బ్లౌజ్ అనేది చెక్స్ ప్యాటర్న్లో వస్తుందండి. ఇది వచ్చేసి పళ్ళు. ఓకేనా? ఇది వచ్చేసి బ్లౌజ్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవి కూడా five double nine free shipping all over India అండి. ఓన్లీ త్రీ కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి అయితే పెట్టేసేయండి. నెక్స్ట్ కలెక్షన్లోకి అయితే వెళ్దామండి. ఇదిగోండి, ఈ కలెక్షన్లో త్రీ కలర్స్ మాత్రమే ఉన్నాయి. ఫైవ్ డబల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో. కవర్లోంచి తీయకుండా పెట్టింది అనుకోవద్దు, ఎందుకంటే మీరు ఫెస్టివల్కి అయితే బుక్ చేసుకుంటారు కదా. సో అన్ని శారీస్ అయితే ఓపెన్ చేయట్లేదు, మళ్ళీ అవి మనకి మొత్తం నలిగిపోయినట్టుగా అలా ఉంటున్నాయి శారీస్. అందుకే నేనైతే మోడల్కి వచ్చేసి వన్ మాత్రమే ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇంకా సేమ్ అలానే ఉంటుంది. ఈ మోడల్లో వచ్చేసి మనకి త్రీ శారీస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఇదిగోండి, సేమ్ మనకి బోర్డర్ కలరే వచ్చేసి బ్లౌజ్ వస్తుంది, పళ్ళు ఇదే విధంగా వస్తుంది. త్రీ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. Five double nine free shipping all over India. Colour combinations మాత్రం చాలా బాగున్నాయి. ఎవరికైనా ఏదైనా కలర్ కావాలి అంటే నేను కవర్లోంచి తీసి అయితే మీకు పిక్ పంపిస్తాను. ఓకేనా? Three colours available, five double nine free shipping all over India. ఈ వర్క్ బ్లౌజ్ ప్యాటర్న్లో అయితే మనకి త్రీ శారీస్ అవైలబుల్ ఉన్నాయండి. ఇవి కూడా నేను ఫోర్ ఫార్టీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో పెడుతున్నాను. కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. డార్క్ లైట్ కలర్తో వస్తుంది శారీ వచ్చేసి. పైన వచ్చేసి లైట్ కలర్, కింద వచ్చేసి డార్క్ కలర్తో వస్తుంది. బ్లౌజ్ అయితే వర్క్ బ్లౌజ్ వస్తుందండి. ఇది వచ్చేసి దీని బ్లౌజ్. చాలా బాగుందండి శారీస్ మాత్రం చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఆరెంజ్ కలర్, పైన లైట్ కలర్, కింద డార్క్ కలర్. బ్లౌజ్ వచ్చేసి ఇలా work blouse. Only four forty nine free షిప్పింగ్లో పెడుతున్నాను. త్రీ శారీస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఓకేనా? Thank you అండి. నెక్స్ట్ కలెక్షన్కి వెళ్దాం. Next collection raw silk saris అండి. ఓకేనా? నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి రా సిల్క్ శారీస్. ఇవి కూడా only three forty nine free shipping all over India అండి. Three four nine free shipping అండి. షిప్పింగ్ పోగా ఓన్లీ మీకు టూ నైంటీ రూపీసే పడుతుందండి శారీ వచ్చేసి. బ్లౌజ్ కూడా ఇదే కలర్ ప్యాటర్న్లో వస్తుంది మీకు. సేమ్ కలర్ వస్తుందండి, సెల్ఫ్ కలరే వస్తుంది. శారీ ఏ కలర్ అయితే ఉందో అదే కలర్తో వస్తుంది. మీకు ఓన్లీ టూ నైంటీ అండి. షిప్పింగ్ పోగా ఓన్లీ టూ నైంటీ రూపీస్, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు.
కలెక్షన్ మాత్రం చాలా బాగుంది. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి. ఓకేనా? Only three forty nine rupees, free shipping all over India. ఓకేనా? నెక్స్ట్ లాస్ట్ కలెక్షన్ అండి. టూ శారీస్ మాత్రమే ఉన్నాయి. మంచి బాందిని శారీస్, జార్జెట్ శారీస్ అండి. Yellow and maroon colour. మనకి కింద బోర్డర్ ఏ కలర్ అయితే ఉందో అదే కలర్తో అయితే వస్తుంది బ్లౌజ్ అనేది. ఓకేనా? దీనికి రన్నింగ్ పళ్ళుయే వస్తుందండి. ఓకేనా? వర్క్ బ్లౌజ్ వచ్చేసింది కదా, రన్నింగ్ పళ్ళు వస్తుంది. ఈ టూ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసుకోండి. మంచి కలెక్షన్ ఫాస్ట్ ఫాస్ట్గా ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే మీకు దగ్గర దగ్గరగా సిక్స్టీ శారీస్ అయితే చూపించానండి. ఓకేనా? కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching అండి. లైక్స్ చేయటం మర్చిపోవద్దు. లక్కీ డ్రాలో అయితే మీ పేరు వస్తే కనుక మీకు థర్టీ ఫస్ట్ అయితే మీకు శారీ అయితే పంపిస్తానండి. ఫిఫ్టీ లైక్స్ అయితే అవ్వాలి. ఆ ఫిఫ్టీ లైక్స్ అయిన వాళ్ళల్లో ఎవరి కామెంట్ హైలైట్ అవుతుందో వాళ్ళకైతే వస్తుందండి. ఓకేనా? Thank you అండి. బాయ్ అండి అందరికీ.